టోటల్గా మూడు ఇల్లులు సేల్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి పక్కన కనబడుతున్న జీ ప్లస్ వన్ హౌసెస్ ఉన్నాయి చూసారు కదా, అవి రెండు ఉన్నాయి. ఇక్కడ మనకి సింగిల్ ఫ్లోర్ ఒక ఇల్లు కనబడుతుంది చూస్తున్నారు కదా, ఇది కూడా సేల్కి ఉంది. టోటల్గా త్రీ హౌసెస్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. సో మనకి ఇది వచ్చేసరికి నూట ముప్పై ఎనిమిది గజాల్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్. ఇది పక్కనే కూడా నూట ముప్పై ఎనిమిది గజాల్లో కట్టిన ఇల్లులే. సో అన్నీ కూడా ఈస్ట్ ఫేసింగ్ మోడల్లోనే కన్స్ట్రక్షన్ చేశారు. సో ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను, పూర్తి వరకు చూడండి. స్టార్టింగ్ మనం సైట్ కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇరవై ఏడు అడుగులు వెడల్పు ఉంటుంది, నలభై ఆరు అడుగులు పొడవైతే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. పక్కన హౌస్ సైట్ కొలతలు కూడా సేమ్ ఇలానే ఉంటాయి. బయటంతా కూడా పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు, తొమ్మిది ఎనిమిది ఇంటూ పది రెండు సైజులోనే. ఇది నార్త్ వైపు వదిలిన ప్లేస్, ఇది రెండున్నర అడుగులు అయితే ఉంటుంది. అండ్ కామన్ బాత్రూమ్ కూడా మనకి లోపలైతే ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ పక్కన చూడండి వెస్ట్ సైడ్ ఇక్కడ. సో ఇలా మనకి నార్త్లోంచి ఇలా లోపల రాగానే సందులో మనకి ఇలా కామన్ బాత్రూమ్ అయితే ఉంటుంది. బయట నుంచి వచ్చినప్పుడు వాడుకోవడానికి ఉంటుందని ఈ విధంగా తీసుకున్నారు. టాప్లో స్టోరేజ్ స్పేస్ ఇచ్చేసారు. అండ్ కమోడ్ కూడా ఇండియన్ స్టైల్ తీసుకున్నారు ఇక్కడ. సో వెస్ట్ సైడ్ కూడా మనకి one and half feet set back అయితే వచ్చింది. సో ఈ విధంగా అయితే ఉంటుంది ఇంటి చుట్టూరు స్పేస్ అనేది. పదండి లోపలికి వెళ్దాము. Main door teak door friends ఇది. అండ్ లోపల యూజ్ చేసే బెడ్రూమ్ డోర్స్ కూడా టేకే యూజ్ చేశారు వీళ్ళు. సో అదిగోండి ఎదురుగా కనపడుతుంది కదా, అవన్నీ కూడా టేక్ డోర్లు అవి. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. మొత్తం ఇదంతా కూడా పది నాలుగు వెడల్పు ఉంటుంది, పదిహేను తొమ్మిది పొడవైతే ఉంటుంది, ఇంచుమించు పదహారు అడుగుల వరకు వచ్చినట్లే. ఈ పక్కనంతా కూడా వాల్కి రాయల్ ప్లే చేంజ్ చేశారు. సో వుడ్ వర్క్ అయితే చేయలేదు ఫ్రెండ్స్, వితౌట్ వుడ్ వర్క్ ఇది. సో ఉత్తరం వైపు కూడా గుమ్మం ఇచ్చేసారు. రెండు కూడా టేక్ డోర్లు ఇవ్వండి. బెడ్రూమ్ డోర్స్ కూడా టేకే అవి. సో అది టేక్ ఇది టేకే, రెండు టేక్ డోర్లే. అండ్ ఈ పక్కన ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇది పది ఇంటూ పది సైజులో ఉంటుంది. సో స్టార్టింగ్ నేను మీకు బెడ్రూమ్ చూపిస్తున్నాను పదండి. ఈ ఇల్లు వచ్చేసరికి మనకి రాజమండ్రిలో ఉండడం జరిగింది. రాజమండ్రిలో ఎక్కడంటే కొంతమూరు ఏరియాలో అయితే ఉండడం జరిగింది. ఫినిషింగ్ చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి లోపల. పదమూడు ఇంటూ పది నాలుగు సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రూమ్ వచ్చేసరికి. రూమ్స్ రెండు కూడా పెద్ద పెద్దగానే వచ్చేసాయి. ఎదురుగా సిమెంట్ బల్లలతో కబోర్డ్స్ కనబడుతున్నాయి చూడండి. ఈ పక్కనంతా కూడా మనకి లీఫ్ ప్యాటర్న్లో డిజైన్ చేంజ్ చేశారు. సో ఇది మనకి పిఓపి సీలింగ్ ఇది. అండ్ విండోస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే టోటల్ ఫ్రేమింగ్ అంతా కూడా గ్రానైట్తో రావడం జరిగింది. అండ్ ఇందులో యూజ్ చేసిన గ్రిల్స్ వచ్చేసరికి మనకి కళాయి పైప్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో ఇదిగోండి యూపీవీసీ విండోస్ ఇవి మొత్తం అంతా కూడా స్లైడింగ్ డోర్స్తో రావడం జరిగింది చూడండి.
సో రాజమండ్రిలో ఎక్కడ కూడా వుడ్ వర్క్ అయితే లేదు ఫ్రెండ్స్, మ్యాక్సిమం కొంచెం తక్కువగానే ఉంది కబోర్డ్స్ వుడ్ వర్క్ చేయించడం అనేది. సో కస్టమర్స్ హౌస్ తీసుకున్న తర్వాత వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు చేయించుకుంటారని చెప్పేసి ఈ విధంగా అయితే వాళ్ళు వదలడం జరుగుతుంది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో దీనికి back side out side common bathroom అయితే మనం చూసాం ఇందాకడ. ఇది ప్రిన్స్ కంపెనీ కమోడ్ ఇది. ట్యాప్స్ ఇవన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు. ఐదు నాలుగు ఇంటూ నాలుగు పది సైజులు అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. బెడ్రూమ్ వచ్చేసరికి పది నాలుగు ఇంటూ పదమూడు సైజులు అయితే ఉంటుంది. సో రూమ్స్ కూడా పెద్దగానే వచ్చాయి, మరీ చిన్న రూమ్స్ అయితే ఏం కాదు, చాలా వరకు పెద్ద రూమ్స్ వచ్చాయని చెప్పుకోవచ్చు. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఇది. పక్కనే కిచెన్ కూడా ఇచ్చేసారు, ఓపెన్ కిచెన్ ఇచ్చారు చూడండి. సో చూసారు కదా, కిచెన్ అయితే చాలా బాగుంది. ఎంట్రన్స్లో స్పాట్ లైట్స్ కూడా ఇచ్చేసారు. అండ్ ఇది పూజా మందిర్ ఫ్రెండ్స్. ఇది విండో కూడా పెద్ద విండోని ఇచ్చారు ఇక్కడ మనకి, ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన విండో అనేది. చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు, పక్కన ప్లేస్ ఉంది. సో ఈ కిచెన్ వచ్చేసరికి మనకి ఏడు ఎనిమిది ఇంటూ పది ఎనిమిది సైజులో అయితే వచ్చింది. సో టోటల్గా ఇల్లు వచ్చేసరికి నూట ముప్పై ఎనిమిది గజాల్లో కట్టారు, ఇరవై ఏడు ఇంటూ నలభై ఆరు. పక్కన ఇల్లు వచ్చేసరికి ఇరవై ఏడు ఇంటూ నలభై ఆరు సేమ్ east facing ఇల్లు, కాకపోతే అది జీ ప్లస్ వన్ హౌస్ అది. సో ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది పద్దెనిమిది అడుగులు పొడవు ఉంటుంది, పది ఎనిమిది వెడల్పు ఉంటుంది. రూమ్ అయితే మాత్రం చాలా పెద్ద రూమ్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఈ పక్కన డిజైన్ చేంజ్ చేశారు చూడండి. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు ఈ పక్కన, అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఇక్కడ మీకు. సో ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది నాలుగు ఇంటూ ఆరు నాలుగు సైజులు అయితే ఉంటుంది. బాత్రూమ్ కూడా కొంచెం పెద్దగానే ఇచ్చారు, చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ మనం ఇప్పుడు హౌస్ చూస్తున్నాం చూసారు కదా, ఈ హౌస్ వచ్చేసరికి ఇలా గ్రౌండ్ ఫ్లోర్ ఒకటే two bhk వచ్చిన ఈ హౌస్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. పక్కనున్న జీ ప్లస్ వన్ హౌస్ వచ్చేసరికి ఎనభై ఏడు లక్షలు చెప్తున్నారు. రెండు కూడా తగ్గిస్తారు ఫ్రెండ్స్. ఇది మీకు నచ్చితే మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో హౌస్ తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, రాజమండ్రిలో ఏదైనా ఇల్లులు ఉంటే చెప్పండి ఏంటి అని చెప్పేసి. సో రాజమండ్రి రావడం జరిగింది, హౌసెస్ అయితే ప్రజెంట్ సేల్కున్నాయి, అందుకే పెట్టాము ఈ వీడియో కూడా. సో మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా చాలా వరకు మంచి మంచి హౌసెస్ అనేవి మన ఛానల్లో పెడతాము, కొంచెం మీ సపోర్ట్ ఉన్నట్లయితే. సో తప్పకుండా నచ్చితే లైక్ చేయండి.
సో స్టెప్స్ చూస్తున్నారు కదా, మనకి టైల్స్ అయితే యూజ్ చేశారు, ఫ్లోర్ పెయింట్ కాదు, టైల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. టైల్స్ ఇవ్వడం వల్ల మనకి లైఫ్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఫ్లోర్ పెయింట్ అయితే కొన్నాళ్ళు పోతూ ఉంటుంది. సో ఇదైతే అలా కాదు, లైఫ్ ఉంటుంది మనకి దీనివల్ల, టైల్స్ వాడడం వల్ల. సో టోటల్గా మనకి పిల్లర్స్ కూడా ట్వెల్వ్ పిల్లర్స్ అయితే వచ్చాయి. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ పిల్లర్సే. అండ్ అక్కడ ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు. సో బయట మనం చూసుకున్నట్లయితే రోడ్ అయితే వచ్చేసింది చూడండి. డ్రైనేజ్ లైన్స్ ఇవన్నీ కూడా రావడం జరిగింది. ఫార్టీ ఫీట్ రోడ్ ఇది, డిటీసీపీ లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.